కబోదులం నాయన, కళ్ళు లేని కబోదులం నాయన, ఉంటే పెట్టండి నాయన.
తల్లిదండ్రి లేని వాళ్ళం మేము, తల్లిదండ్రి లేని వాళ్ళం.
బొగ్గు బొగ్గు వెళ్తుంది.
ప్రేమించే మనసుంటే లోకం మొత్తం బ్యూటిఫుల్.
నాయుడు గారి కుండ బిర్యానీకి అయితే వచ్చేసామండి. ఆకలి వేసేస్తుంది. సమయం సుమారుగా 2:30 అయినట్టుందండి. మా పిల్లలు అయితే ఆకలి ఆకలి అన్నారు. సో ఇంకా ఎక్కడ ఆలోచించుకుంటూ కుండ బిర్యానీకి వచ్చేసాం. అయితే ముందు స్టార్టర్స్ అయితే ఆర్డర్ పెట్టామండి. ఎవరు పనిలో వాళ్ళు ఉన్నారండి, ఆకలి వేస్తున్నా కానీ. చూసారా వీళ్ళు మొబైల్స్ పట్టుకొని. ముందు క్రిస్పీ చికెన్ ఒకటి, చికెన్ కబాబ్స్ ఒకటి చెప్పామండి. ముందు చికెన్ కబాబ్ వచ్చేసింది. పీసెస్ అయితే మంచి రంజు మీద ఉన్నాయండి. మరి ఈ రంజు ఎలాగుందో టేస్ట్ చూడాలి. ముక్కలు చూడడానికి మాత్రం మురిపించేస్తున్నాయండి. దానికి మింటు ఇచ్చాడండి. అమ్మ కొరికి తింటుంటే ఉందండి, బాగుంది. అంత బ్యాడ్ కాదు కానీ బాగుంది. స్మోకీ ఫ్లేవర్ తోటి మా వాళ్ళకి కూడా బాగా నచ్చిందంట మా ఆవిడకి. చూడండి ఎలా తినేస్తుంది. మా చిట్టు తల్లి అయితే లెగ్ పీస్ తింటుందండి, లెగ్ పీస్. సరే ఉత్తి తింటే ఏం బాగుంటుంది, మింట్ ఫ్లేవర్ వేసుకుందాం. ఇదిగోండి, ఇది క్రిస్పీ చికెన్ అండి. ఇది మా జెస్సీ ఆర్డర్ చేసింది. చూద్దాం దాని టేస్ట్ ఎలా ఉంటుందో. ప్రస్తుతానికైతే కబాబ్స్ చికెన్ తినేసాం. ఇంకొండ పెట్టాడు. బా నమలాల కట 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 పిప్పు చేసేసింది అనుకుంటాను మా పిల్ల. కోల్గేట్ వాడుతుంది, కోల్గేట్. క్రిస్పీ చికెన్ అండి. బా ఎలాగంటే బాగా సాఫ్ట్గా తెగిపోతుంది. బాగుందండి. ఇందాక దాని మీద బాగుంది. అయితే కొంచెం సాల్ట్ ఎక్కువైంది. తర్వాత ఫుడ్ ఐటమ్ ఇచ్చామండి. ఒకటి స్పెషల్ ఫ్రైడ్ రైస్ ఒకటి చెప్పామండి. ఇంకోటేమో ఫ్రాన్స్ బిర్యానీ చెప్పాము. స్టార్టర్స్ ఫుల్గా తినేసాం కదండి, ఇంకెక్కువ తిన్నాను. ముందు ఫ్రైడ్ రైస్ వేయమన్నాం, అందరికీ సర్వ్ చేసేయమన్నాం. చూడ్డానికి అయితే పులిహోర లాగా ఉంది కానండి, బాగుందండి టేస్ట్ అయితే చాలా బాగుంది. మా చిట్టి తల్లి అసలు ఫ్రైడ్ రైస్ వద్దంది, ఓన్లీ బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ తింటానంది. బా ఓకే, బాగుంది. బాగుందండి బిర్యానీ అయితే బాగుంది. ఫ్రైడ్ రైస్ నెక్స్ట్ ఇంక బిర్యానీ కూడా అందరికీ సర్వ్ చేసేమన్నాం. ప్రాన్స్ బిర్యానీ స్పెషల్ ఇచ్చాడండి దానికి చికెన్, అది చాలా బాగుంది స్పెషల్ అయితే. గ్రేవీ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఇదిగోనండి చికెన్ గ్రేవీ అయితే. ఇది బిర్యానీ వచ్చి ప్రాన్స్ బిర్యానీ అండి. దాంట్లోనే ఉన్నాయి మంచి ప్రాన్స్. తినేసింది మా చిట్టి తల్లి. తర్వాత సరిపోలేదు అన్నాం అండి ఇది, ఇంకా సరిపోలేదని నూడిల్స్ ఒకటి చెప్పాము, చికెన్ నూడిల్స్ చెప్పామండి ఇంకోటి. ఇప్పుడు రావాలి అది ఆర్డర్ చెప్పాము. అది ఎలా ఉందో దాని విధానం చెప్దాం. వచ్చేసిందండి, మాటల్లోనే వచ్చేసింది. ఇది ఏంద్రా ఎలా పొడుగ్గుంది నములుతుంటే ఇదే సినిమాలో డైలాగ్ గుర్తొస్తుందండి. ఏదో ట్రై చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. మా పిల్లకి సరిగ్గా తీయలేదు వీడియో. బాగుందండి, పర్లే. ఇంకా దాని స్పూన్తో కంటే చేత్తోనే బాగుంది తినడానికి అనువినిగా. బాగుందండి. అదే గ్రేవీ ఇచ్చాడు కదండి, చికెన్ గ్రేవీ ఇందులో, అది వేసేసుకుంటున్నాను. తినేసాం ఇంక మొత్తానికి అయితే కంప్లీట్ చేసాం. అంత తిన్నాక ఇంకేదో ఒకటి ఉంటుంది కదండి, థమ్స్అప్కి దానికి మూడేగేస్తాడు. ఈ థమ్స్అప్ తాగితేనే కానీ బిర్యానీ అన్ని తిన్నట్టు ఉండదు. బా అది థమ్స్అప్ ఇది తింటేనే కానీ మొత్తానికి ఫుల్ఫిల్ అయినట్టు ఉండదు. మొత్తానికైతే గుడ్ ఫ్రైడే రోజు ఇంకా అలా గడిచిపోయిందండి. షాపింగ్కి అని వెళ్ళాం, ఎందుకు చెప్పలేదు కదండి. నేను డీమార్ట్కి వెళ్ళామండి. పల్లెటూరు అమ్మాయి ఏదో కొంటాననేసరికి డీమార్ట్కి వెళ్ళాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అక్కడి నుంచి అయిపోయాక ఇంక బయలుదేరామండి, ఇంక డీమార్ట్కి బయలుదేరాం. ఇంకా అక్కడ నుంచి డీమార్ట్ మధ్యలో షాపింగ్ అదన్నీ క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి స్నాక్స్ బొబ్బట్లు తింటాం వేడివేడిగా అనేసరికి 6 బొబ్బట్లు తీసుకున్నానండి పిల్లలకి, మాకు, మా వాళ్ళకి. చూడండి అందరికీ ఇచ్చాం. బొబ్బట్టు అయితే కాలిపోతుంది, చేతులు వేడివేడిగా.
టేస్ట్ అయితే ఎలాగుందో చూడాలి. అందరూ మాత్రం చాలా ఎక్కువ తింటున్నారు ఇక్కడ. స్పెషల్ అంటే ఇది చాలా బాగుంది. స్మెల్ మాత్రం ఎరగ తీసేస్తుంది బొబ్బట్టు. చక్కగా నేతితో కాల్చాడు. మా చిట్టి తల్లి నాకు పెడుతుంది. బాగుందండి. అంత ఎక్కువ స్వీట్ లేదు, అంత తక్కువ లేదు, కరెక్ట్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాగుంది.